హాయ్, హలో, నమస్తే, welcome to our channel M.S.R Dairy. Friends, ఇది గేదె చూసిరా అండి? ఈ బర్రె వచ్చేసి మన షెడ్లోనే పుట్టింది, మన షెడ్లోనే దూడ. అసలు ఇది ఈ దూడలలో ఫస్ట్ దూడ మనకు ఇది. ఇదైతే సూడయింది, ఇంకొక 2-3 రోజులు అయితే ఈనుతుంది మనకు, మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఇది చూడండి, దీన్ని అడ్డర్ చూడండి ఎట్లుందో. ఇది ఒక సైడ్ ఏమో ఇట్లా కిందికి వచ్చింది, మళ్ళీ ఇంకొక సైడ్ ఏమైందంటే మామూలుగా ఉంది. అయితే ఇది ఏందో కొంచెం మాకైతే అర్థమైతలేదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇది చూడండి, ఆ సైడ్ ఏమో లావు ఉంది, ఈ సైడ్ ఏమో ఇలా ఉంది. పాలైతే దిగినాయి, బొడ్లకైతే పాలైతే దిగినాయి. ఇంకొక 2 రోజులు ఇంతట్టు కొడుతుంది. కానీ ఇదేందో మాకు అర్థమైతలేదు. ఏదైనా మీకు తెలిస్తే మాకు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మేమైతే డాక్టర్ని అయితే కన్సల్ట్ చేద్దాం అనుకుంటున్నాము. మీరు చూడండి, ఇగో అక్కడ ఉన్న పొదుగుకి ఇక్కడ ఉన్న పొదుగుకి డిఫరెంట్ అయితే మనకైతే ఏం చూసిరా మీరు. ఇక్కడ ఉన్న సైడు రెండు సన్లు ఏంటంటే లావు అయినాయి, అక్కడ ఉన్న సైడ్ సన్ వచ్చేసి కొంచెం తక్కువ ఉంది. అదేందో మాకు కొంచెం అర్థమైతే లేదు. సరే, మేమైతే డాక్టర్ని అయితే కన్సల్ట్ కావాలనుకుంటున్నాము. మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి. Thank you watching my video. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ దూడ ఏంటంటే మన షెడ్లో పుట్టిన దూడే అనమాట. దీని తల్లి కూడా దాని పక్కనే ఉంటుంది, దాని తల్లిని కూడా చూపిస్తా చూడండి. ఇది ఇప్పుడు ఈ గేదె అనేది దీనిదే అనమాట. దాదాపు మన షెడ్లో కూడా అన్నీ అట్లనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you watching my video.